హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు నేను మా అత్తగారు పెంచే మొక్కలు నేను చూపించాలనుకుంటున్నాను. సో ఇదిగోండి, మా అత్తగారు అయితే వంగనార వేశారు. ఇవి గుత్తొంకాయలాగా చిన్నగా భలే కాసాయండి నిజంగా. అయితే చూసారా, ఇదిగోండి కింద చిన్న చిన్న ఉన్నాయి. అంతకుముందే తీసేసారంటే మేము వచ్చే ముందే, సో అందుకని అక్కడక్కడే ఉన్నాయండి. సో మా అత్తగారు అయితే నిజంగా చాలా నీట్గా ఉంచుతారు. పల్లెటూరు వాళ్ళు కదండి, చాలా నీట్గా ఉంటాయి మొక్కలు కానీ లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న ఆ వాతావరణం కానీ చాలా నీట్గా ఉంచుతారు. ఇక్కడ పిచ్చి మొక్కలు కానీ అటువంటివి ఏమీ లేకుండా. ఇవైతే క్రోటన్స్ మొక్కలండి. మరి ఈ కాలువ చుట్టూ వేశారు. తర్వాత ఇది మల్లె మొక్కలండి. ఈ మల్లె మొక్కలు మా పెళ్ళి కాకముందు కానీ ఎప్పటి నుంచో ఉన్నాయి, చాలా సంవత్సరాల నుంచి. చాలా పువ్వులు కాస్తాయండి నిజంగా. అయితే మే నెల ఆ టైంలోనైతే మాత్రం చాలా ఎక్కువ కాస్తాయి. రెండు మూడు మొక్కలన్నీ, ఎక్కువ కూడా కాదు. అయితే ఇగోండి మా అత్తగారు మా జాయల్కి చేతిలో తను ఏదో పెట్టేసుకున్నాను, చేతులు కడుగుతున్నారు. ఇగోని ఈ అబ్బాయి మా చిన్న ఆడపడుచు వాళ్ళ బాబు, చూసారా జాయల్. వాడు కొంచెం చాలా అల్లరుడండి. ఇక్కడ ఉంచితే అక్కడ ఉంచి ఇక్కడ ఉండడు, వంటగదుల్లోకి వెళ్ళిపోవడం అలా చేస్తుంటాడు. అయితే ఇగోండి, ఇది మాకు వాటర్ వచ్చేది మున్సిపల్ ట్యాపు. ఇది మా వాష్ ఏరియా. అలాగే ఇది మామిడి మొక్కలు. ఈ మామిడి మొక్క జామ చెట్టు కలిసి ఉంటాయని. ఆ మామిడికాయలు కాసిన కాయలు మేము పచ్చడి పెట్టుకుంటాము. సో ఇగోండి, ఇదంతా ఇక్కడ ఈ ఏరియాకి చాలా చాలా అంటే చాలా ఉంది, ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇగోండి, ఇది కరివేపాకు, అలాగే కనకాంబరాలు ఇవన్నీ వేశారు మా అత్తగారు. కనకాంబరాలు అయితే రీసెంట్గా వేశారు, అంతకు ముందు అయితే లేవు. మేము ఇప్పుడే చూస్తున్నాము, అంతకుముందు లేవు ఇవన్నీ. ఇక్కడ బంతి మొక్క ఇవన్నీ వేశారు. మా బావగారు పెళ్ళి ఆ టైంలో ఈ మొక్కలన్నీ పీకేసాము. ఇవన్నీ మళ్ళీ రీసెంట్గా వేసినవన్నీ. ఈ మొక్కలు అయితే మాత్రం చూసారా ఫ్రెండ్స్, బంతి పువ్వులు భలే కాస్తాయి కదండి. ఇదిగోండి, ఇక్కడైతే చిన్న గోంగూర ఉంది అక్కడక్కడ. నెక్స్ట్ సీతాఫలం చూడండి. ఈ చెట్టుకి నాకు పెళ్ళైన తర్వాత ఇదే ఫస్ట్ టైం ఏమో అని నేను చూసింది. ఎప్పుడు ఇవి కాయడం నాకు తెలియదు, ఇదే ఫస్ట్ టైము. అయితే ఇదిగోండి, మా బావగారికి అడుగుతున్నాను నేను, ఇదే ఫస్ట్ టైం కదా కాయడము అనేసి. ఇది కొబ్బరి చెట్టు, బోల్డని కొబ్బరికాయలు కూడా వచ్చాయి, అది మీకు చూపించలేదు. ఇది అయితే దీన్ని గోరింటాకు అండి. గోరింటాకు చెట్టు చాలా పెద్దది అయిపోయింది. చాలా చిన్న చెట్టు ఇది, చాలా పెద్దది అయిపోయిందండి. అలాగే ఆ పక్క నుంచి అలా చూస్తే ఇంకొక గోరింటాకు చెట్టు కూడా ఉంటుంది. ఎందుకంటే పల్లెటూరులో ఎక్కువ గోరింటాకులు ఎక్కువ ఇష్టపడతారు కదా పెట్టుకోవడం గట్టా. సో అందుకని మా అత్తగారు ఎక్కువ ఈ గోరింటాకులు ఇవన్నీ వేశారు. సో నా నా వీడియోస్ అన్నీ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ మీ. బాయ్.